బస్ స్టాప్ లో నా మాజీలో ఉంది, ఒకసారి పలకరించి వస్తాను.
ఎందుకు సార్?
ఒకసారి బండి ఆపు. సుబ్బులు.
అహోబిలం, నువ్వా?
అవును, నేనే సుబ్బులు. అవును, నీకు పెళ్లి అయిపోయిందని విన్నాను.
అవును, మా వాళ్ళు బలవంతంగా నాకు పెళ్లి చేశారు. కానీ పెళ్ళైన మూడో రోజే మా వారు చచా, పారిపోయారు.
కొంప తీసి పోయారా?
నాకు ఫుడ్ పెట్టలేక.
నిన్ను కట్టుకున్న తర్వాత వాడు
ఎరా బాబ్జీ అన్న, ఎవడో ఒకడు రోజుకి 20 గంటలు కష్టపడి 4 గంటలు పడుకుని నానా చావు చచ్చి డబ్బులు సంపాదిస్తాడు రా. కానీ వాడి వారసులుంటారే, వీళ్ళు 20 గంటలు పడుకుని 4 గంటలు గంతులేస్తూ ఇలా మేం వాడికి వారసులం వీడికి వారసులం అంటూ మనలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు. ఎరా మీ నాన్నగారికి యావజ్జీవ కారాగార శిక్ష పడి ఆయన ఒక 7 ఏళ్ల శిక్ష అనుభవించిన తర్వాత.
ఏంటి ప్రకాష్?
నిద్ర పట్టడం లేదురా.
ఏమైంది ప్రకాష్?
ఏంట్రా అది?
ఇదా, నేను పడుకునేటప్పుడు నా ఒంటి మీద దుప్పటి తప్ప ఇంకేమున్నా నాకు చెడ్డ చిరాకు బాబా. దా పడుకుందాం.
అమ్మో, నేను రాను రోయ్.
రా ప్రకాష్, వెచ్చగా ఉంటుంది.
ఆ? అంటే నువ్వు ఆ టైపా?
ఛీ, పో.
తొందరగా రండి.
వస్తున్నానమ్మా. శుక్లాంబరధరం విష్ణు వంకాయ పులిసెట్టు శశివర్ణం చతుర్భుజం. మాడిపోయిందంటే మాడి పగల కొడతా. అమ్మా, హీరోయిన్ ప్రవేశ పెట్టండి. ఓం కేశవ మహా గోవిందన్ మహా. అమ్మా, పసుపు తీసుకోండి.
తీసుకున్నాను అన్నయ్య, ఏం చేయను?
నువ్వు తీసుకోవాల్సింది పసుపు కాదు, కారం.